Welcome to Ganga News. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
Saraswati seventh sports mega week జరుగుతుంది.
Signature good. Signature good. Up, down, up, down, up, down, up, down. Put up there.
వెనక్కి
सामने से दिमाग चल।
जय श्रीमान। श्रीमान फ्लैग होस्टिंग शुरू करने के लिए अगेंस्ट।
Founder and chairman Shri Saraswati educational institute కి సంబంధించి చైర్మన్ సార్ని మనం స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. ఒకసారి స్టూడెంట్స్ అందరూ కూడా గట్టిగా క్లాప్స్ తోటి సార్ని ఇన్వైట్ చేయాలి. డైరెక్టర్ శంకర్ సార్ని కూడా స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తున్నాం. అలాగే సిఇఓ సురేష్ సార్ని కూడా స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తున్నాం.
Strong. Parade Strong.
Founder and chairman Shri Saraswati educational institute కి సంబంధించి చైర్మన్ సార్ని మనం స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. ఒకసారి స్టూడెంట్స్ అందరూ కూడా గట్టిగా క్లాప్స్ తోటి సార్ని ఇన్వైట్ చేయాలి. డైరెక్టర్ శంకర్ సార్ని కూడా స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తున్నాం. అలాగే సిఇఓ సురేష్ సార్ని కూడా స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తున్నాం.
Parade Soba.
Parade!
Junior inter advance चल परेड विद्या भवन एडवांस चल
బయట ఉండండి. మన స్టాఫ్ పెరేడ్ కంటే బయట ఉండాలి.
परेड कुलला चल दस का ऊपर का डंडा शुरू कर।
నీట్గా వస్తుందా?
అందరూ ఆల్ స్టూడెంట్ ఒకటే రా. One two three, one two three.
చప్పట్లు. ఏ, ఏ, చిన్న అన్నా ఇద్దరు దిగండి. సార్ సార్ సార్ని అవుట్ చేయాలి ఫస్ట్, సార్ని అవుట్ చేయాలి. ఇప్పుడు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి చదువుకునే వాళ్ళ క్లాస్మేట్స్ ఉంటారు కదా, క్లాస్మేట్స్ ఇంటికి వెళ్ళి నేను ఎస్పీఎల్ గా పోటీ చేస్తున్నాను, మాకు ఓటేయండి అని అలా ఎలక్షన్ లో సార్ ఎస్పీఎల్ గా సెలెక్ట్ అయ్యాడు. అందులో సార్ అప్పుడు ఇంటర్మీడియట్ చదివేటప్పుడు sir district kho kho player. Recent last five years back దాకా కూడా sir district kho kho association president. Sir సార్కి సార్కి గణేష్ సార్కి నాకు స్పోర్ట్స్ అంటే పిచ్చి మాకు.
Saraswati seventh sports mega week జరుగుతుంది. ఇది ఎంతో ఘనంగా మామూలుగా వరల్డ్స్ లో ప్రపంచ స్థాయి ఒలింపిక్ గేమ్స్ ఏ విధంగా అయితే స్టార్ట్ అవుతాయో ఆ విధంగా ఈ రోజు మన గ్రౌండ్ లో మన సరస్వతి విద్యార్థులు ఈ మెగా స్పోర్ట్స్ మీట్ ని ప్రారంభించి ఎంతో దిగ్విజయం చేసే దిశలో అది ప్రయాణిస్తున్నారు.
ఈ గేమ్స్ ఇంతమంది దాదాపు మూడు వేల మంది స్టూడెంట్స్ తోటి గేమ్స్ ప్రారంభించడం అనేది చాలా పెద్ద విషయము. నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా డేర్ ఉండాలి. వినయ్ సారు, శంకర్ సారు పిల్లలు కోరిక మేరకు గేమ్స్ జరపాలి అనే పట్టుదలతోటి ఈ స్పోర్ట్స్ మీట్ స్టార్ట్ చేశారు. ఈ స్పోర్ట్స్ మీట్ స్టార్ట్ చేయడం అంటే ఎంత కష్టం అంటే, వీళ్ళు వీరితో పాటు దాదాపు three hundred member students one week నుంచి ఈ కార్యక్రమాల్లో ఉండి మరి ఎంత దిగ్విజయం చేయడానికి ఈ ఏర్పాట్లు చేశారు. మరి స్పోర్ట్స్ పిల్లలకి తప్పనిసరి అవసరము. మేము చదువుకునేటప్పుడు స్కూల్స్ లో వారానికి ఒక మరి ఒక పీరియడ్ స్పోర్ట్స్కి ఇచ్చేవాళ్ళు. అది విద్యలో ఒక భాగము. అది విద్యార్థులకి మానసికంగా, ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉండటానికి ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ దోహదపడతాయి. అట్లానే స్టూడెంట్స్ ఎక్కువ మంది ఓటమిని ఓర్చుకోలేకపోతున్నారు. ఈ గేమ్స్ వలన గెలుపు ఓటములు సహజమనేవి గమనిస్తారు. ఎందుకంటే ఈ రోజు ఓడిపోతారు, రేపు గెలుస్తారు, మరలా ఓడిపోతారు, మరలా గెలుస్తారు. అంటే ఈ గేమ్స్ అనేవి ప్రతిరోజు జరుగుతుంటాయి కాబట్టి మనకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి ఈ రోజు ఓడిపోయి రేపు గెలిచినప్పుడు ఈ రోజు ఓటమిని మర్చిపోయి గెలుపుని గెలుపు మీద ధీమా పెట్టేసి ప్రతిసారి గెలవడానికి ప్రయత్నం చేస్తా ఉంటారు. అట్లానే గెలుపు ఓటములు మరి సహజంగా తీసుకునేటప్పుడు మరి వాళ్ళు కూడా ఒక విషయం గమనిస్తారు. అంటే ఎవరైనా సరే ప్రతిభ గలవారు గెలవాలి, మనకి ప్రతిభ లేదు కాబట్టి వాళ్ళు బాగా ఆడారు కాబట్టి వాళ్ళు గెలిచారు అనే భావన విద్యార్థుల మనసులోకి రావాలి. వచ్చినప్పుడే మనకి సార్థకత చేకూరుతుంది. ఎప్పుడైనా ప్రతిభ గెలవాలని కోరుకోవాలి. అట్లానే మన గేమ్లో మనం ఆడిన గేమ్లో ఏమి లోపం ఉంది అని గమనించుకొని ఆ లోపాన్ని సరిదిద్దుకున్నప్పుడు మరుసటి రోజు గెలవడానికి అవకాశం ఉంటది. మరి నేను బాగా చదువుకోవాలి, నేను మంచి స్థాయికి ఎదగాలి అని మన ప్రతి విషయంలో కూడా మంచి చెడు అనే రెండు ఉంటాయి. కానీ చెడును వదిలేసి మంచి అనే దోవలో కానీ మీరు ప్రయాణం చేశారంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం జరుగుతుందని, మీరందరూ మీరు పెట్టుకున్న గోల్స్ చేరాలని చెప్పేసి మరి దేవుని కోరుకుంటూ మీరందరూ ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి మీ యొక్క మీ గోల్స్ చేరి మీ పేరెంట్స్ తో పాటు పది మందికి ఉపయోగపడే స్థాయికి మీరు అందరూ ఎదగాలని కోరుకుంటూ మరి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.